ఏ ఎలాంటి మాకేమీ కనపడలే, మీకు కనపడతాడు.
అంటే పార్టీ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తున్నారు సార్ నర్సరావుపేట దానికి సంబంధించి.
ఆహా, కాదు, మాకు తెలియదు. రాలా. ఒకటి అందులోనూ ఎన్నికలు వస్తున్నప్పుడు సహజంగానే ఇప్పుడు ఇక్కడ కలిసిన వాళ్ళే చాలామంది ఆస్పిరెంట్స్ వస్తారు, ఆశా వాళ్ళు ఉంటారు, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఏ పార్టీకి అయితే ఎక్కువ బలం ఉందో, ఏ పార్టీలో అయితే ఎక్కువ మంది నాయకులు ఉన్నారో, డిమాండ్ ఉందో అక్కడే ఎక్కువ ఉంటుంది తాకిడి. అది రాకపోతే ఎత్తిపోయిన పార్టీ అయినట్టు. ఎవరు అడగలేదు, ఎవరు ఎవరిని వ్యతిరేకించలేదు, అసలు ఏమీ లైఫ్ లేదంటే అది ఎత్తిపోయిన పార్టీ ఎందుకు పనికిరాని చల్లని నాణ్యం అనుకోవాలి. మా పార్టీ బాగా మంచి దీని మీద ఫామ్లో ఉంది, బ్రహ్మాండమైన రూలింగ్ ఇచ్చాం, ఎన్నికల్లో బ్రహ్మాండంగా పర్ఫామ్ చేయబోతున్నాం కాబట్టి నాయకులు ఉన్నారు కాబట్టి ఆస్పిరెంట్స్ ఉన్నారు. అది చాలా సహజంగా జరిగేది. దాన్ని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడతాం, అందరినీ ఇది చేస్తాం, ఒక తాటి మీదకి వస్తారు. అభ్యర్థులు ఎవరైతే వాళ్ళ తరఫున బ్రహ్మాండంగా పార్టీ తరఫున ప్రచారం చేస్తారు, బ్రహ్మాండమైన ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి దాని గురించి ఎవరు వరి కావాల్సిన అవసరంలా, ఏదో జరిగిపోతుందని దాన్ని ఇంటర్ప్రిట్ చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా.
అంటే పార్టీకి సంబంధించిన ఒక
దానికంటే ముఖ్యంగా ఈరోజు బ్రహ్మాండమైన కార్యక్రమం మేము ఇక్కడ మొదలుపెట్టాము. ఈ నెల పంతొమ్మిదో తేదీ, జనవరి పంతొమ్మిదవ తేదీ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం ఆవిష్కరణ ఏది ఉందో దానికి సంబంధించి ఏర్పాట్ల కార్యక్రమం మొదలైంది, జిల్లాల్లో అవుతుంది. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ ఎస్సీ నాయకులందరూ వచ్చారు. మేము అందరం కలిసి ఇక్కడ చర్చించుకొని దీన్ని చరిత్రలో నిలిచిపోయే రకంగా ఈ ఆవిష్కరణ ఎట్లా చేయాలి, అలాగే అంబేద్కర్ ఆశయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆచరణలో ఎలా చూపుతున్నారనేది కూడా ఫలితాలు కూడా కనపడుతున్న నేపథ్యంలో దీనికి ఉన్న సిగ్నిఫికెన్స్ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే కార్యక్రమం అదే ప్రధానంగా చర్చ జరిగింది. దాని గురించి మన హోంమంత్రి వనితమ్మ గారు మాట్లాడతారు. మీరు తీసుకొని ఇచ్చేసేసి మీ దీనికి ఇచ్చేసారు.
రాష్ట్రపతిని కూడా ఆహ్వాని రాష్ట్రపతిని కేంద్ర మంత్రులను ఆహ్వానిస్తామని.